సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా తిరుపతిలోని శ్రీ శృంగార వల్లభస్వామి ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ఆలయ ఈవో వడ్డీ శ్రీనివాస్ మరియు అర్చకులు నారాయణాచార్యులు తెలిపారు. గ్రహణం ముగిసిన తర్వాత సోమవారం ఆలయాన్ని సంప్రోక్షణ చేసి తిరిగి తెరుస్తామని వారు పేర్కొన్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి సహకరించాలని వారు కోరారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. మరలా స్వామివారికి గ్రహణానంతరం తెల్లవారుజామున తర్వాత స్వామివారికి అందరికీ కూడా దేవాలయ శుద్ధి కార్యక్రమము, అభిషేకార్చన ఇత్యాది ఉంటాయి. స్వామివారికి ఉదయమే గ్రహణానంతరం తెల్లవారుజామున స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు, పుణ్యావచనం ఇత్యాది జరిగి శుద్ధి కార్యక్రమం పూర్తయిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల పిదప భక్తులందరికీ కూడా దర్శనం ఉంటుందని తెలియజేస్తూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ.